ఆ కంపెనీ వస్తుంది, ఫ్రీగా ఇవ్వబట్టే ఆ కంపెనీ వస్తుంది.
ఓకే
దాన్ని మనం welcome చేయాలి. వాళ్ళేం అమ్మలేదు కదా. గతంలో చాలా కంపెనీలకి బోగస్ కంపెనీకి ల్యాండ్ ఇచ్చారు మేడం. దాని మీద మనం ఏ పార్టీ ఎవరు సరిగ్గా స్పందించింది లేదు.
రైట్ రైట్ మల్లీశ్వరి గారు,
ఈరోజు టీసీఎస్కి ఇచ్చినప్పుడు ఒక విషయం, టీసీఎస్కి ఇచ్చినప్పుడు టీసీఎస్ అల్లటప్ప కంపెనీ కాదు కదా, మంచి రిప్యుటేషన్ కంపెనీ.
ఒక్క నిమిషం అండి, ఎందుకంటే పాపం వీళ్ళు ముగ్గురు ఒకటే ఒకదానికోసమే మాట్లాడతారు కాబట్టి, ముగ్గురు ఒకవైపే మాట్లాడతారు కాబట్టి ఓ చిన్న ఒకసారి నాకు ఆపర్చునిటీ ఇస్తే, ఇప్పుడు Janasena వాళ్ళు, ఇప్పుడు Congress వాళ్ళు మాట్లాడారు.
చెప్పండి
హెరిటేజ్కి ఇవ్వలేదంటే ఉర్సాకి ఎందుకు ఇచ్చారు? ఉర్సా మీ బినామీ కంపెనీని ఓపెన్గా ఒప్పుకోండి. హెరిటేజ్కి ఇవ్వలేదు మళ్ళీ సమర్థించుకోవడం ఒకటి. ఉర్సాకి ఎందుకు ఇచ్చారు? ఉర్సా రిజిస్ట్రేషన్ ఏ రోజు అయింది? అసలు ఉర్సా కంపెనీ యొక్క టర్న్ ఓవర్ ఎంత? మీరు అన్ని అన్ని కోట్లు హెచ్చించి ఒక కంపెనీకి ఇచ్చేటప్పుడు మీకు ఆ మాత్రం ఎంక్వైరీ చేసుకోరా? పోనీ అట్లీస్ట్ పక్క పార్టీ వాళ్ళన్నా ఎంక్వైరీ చేస్తారన్న విషయమో జ్ఞానం అన్న మనకు ఉండాలి కదా. నెక్స్ట్ Janasena వాళ్ళు అన్నట్టుగానే భారీ పరిశ్రమ పవన్ కళ్యాణ్ గారు మొన్న ఓపెన్ చేశారు, చూడలేకపోయారా మీరు? చూశారు కదా, అందరూ చూసారు లేండి, రాష్ట్రం పక్క రాష్ట్రం కూడా చూసింది. సెలూన్ షాప్ ఓపెన్ చేశారు. మనం మాట్లాడితే మనం ఒకటే పక్కన మాట్లాడామంటే మనం కూడా ఏం చేసామనేది కూడా ఆలోచించాలి కదండి. ఇవాళ మీరు కంపెనీలు తీసుకొని వచ్చారు అని అంటే పక్క టీసీఎస్కి ఇప్పుడు మీరు ఇందాక నుంచి మాట్లాడుతూ వైజాగ్ డెవలప్ కాదని ఎవరు చెప్పాడు మీకు? ఎవరు చెప్పారండి? వైజాగ్ డెవలప్డ్ కాబట్టే జీ ట్వంటీ సదస్సు వై వైజాగ్లో చేసాం మేము. ఇరవై కంట్రీలకు సంబంధించిన ప్రెసిడెంట్లు అందరూ వచ్చారంటే అది డెవలప్మెంట్ అయిందనా లేకపోతే లేదనా? చరిత్ర పటంలో మీరు పెట్టేదేంటి? వైజాగ్ ఐటీలు ఎప్పుడో IT హబ్బులు ఉన్నాయి, ఎప్పటి నుంచో IT కంపెనీలు నడుస్తున్నాయి. టీసీఎస్ ని తీసుకొచ్చింది రెండు వేల ఇరవైలో వాళ్ళు వచ్చి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడలేదా? ఇరవై రెండులో డిస్కషన్స్ అవ్వలేదా? ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్వ్యూస్ అయిపోయి రేపు ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. పోనీ అదన్నా తెలుసా మీకు? రిక్రూట్ చేసుకున్నారు ఎప్పుడో. అదాని డేటాను తీసుకొని వచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే, దానికి శంకుస్థాపన చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఇవన్నీ మనకు తెలియదు, ఎందుకంటే పొద్దు సమానం మనం బ్లేమ్ చేసుకుంటే మేమేమంటున్నాం, నలభై ఐదు వేల కోట్లు కాదు మేడం, లక్ష వేల కోట్లు అన్న తండ్రి మేము కూడా ఆహ్వానిస్తాం, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఆహ్వానిస్తుంది.
కానీ మీరు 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 ఐదేళ్లలో మల్లీశ్వరి గారు మీరు ఐదేళ్లలో లక్ష ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు.
ఎవరో ఎవరో లెటర్ రాశారు కాదండి
మరి వీళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము లక్ష్యంగా పెట్టుకున్నాం ఇస్తామంటున్నారు కదా.
మేడం, నేను చెప్తాను నేను చెప్తాను ఇస్తే మంచిదే కదా మేడం. ఇప్పుడు మీరు ఇస్తానంటే ఇవ్వండి, మేము కూడా ఆహ్వానిస్తాం. ఇప్పుడు మీకైనా మేమైనా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి కావాలనే కోరుకుంటున్నాం, వద్దని మేమెందుకంటాం? లెటర్లు రాశారని ఏమన్నా పట్టుకొని రండి. ఆ మనోహర్ అన్న వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు ఈయన అన్నట్టు Congress బ్రదర్ అన్నట్టుగానే ఐదు రోజుల్లో పట్టుకొస్తారా పది రోజుల్లో పట్టుకొస్తారా, పట్టుకొని తీసుకొని వచ్చి ప్రూఫ్లు పెట్టండి.
Yes Murali,
లాస్ట్ టైం దావోస్కి వెళ్ళినప్పుడేమో అక్కడ వాళ్ళు ఎంఓయూలు రాయ రాయమన్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వరు అని అంటేనే మేము వచ్చి పెట్టుబడులు పెడతామని లాస్ట్ టైం దావోస్కి వెళ్ళినప్పుడు ఒక స్టోరీ.
right
ఇప్పుడేమో వచ్చినప్పుడు ఎవరో మనోహర్ అనే వ్యక్తి లెటర్ రాశారు. ఏది ఇంత పక్కన ఉన్నటువంటి అంత మెచ్యూర్డ్ ఉన్నటువంటి కంట్రీస్ ఒకరెవరో ఒక్కడెవడో మనోహర్ అన్న వ్యక్తి మెయిల్ పెడితే పెట్టుబడులు పెట్టడానికి ఆగిపోతున్నారా, లేకపోతే మిమ్మల్ని బాండ్ పేపర్లు రాయమంటున్నారా? అక్కడి నుంచి చెప్పడానికైనా నమ్మడానికైనా ఒక సిచ్యువేషన్ అనేది ఏదన్నా ఉండాలి.
right Vamsi గారు, సరే సరే దీనికి వంశీ గారు
మేడం.
తీసుకొని రమ్మనే
రిప్లై చూద్దాం. ఒక నిమిషం,
వంశీ వంశీ గారు వద్దు మేడం.
తీసుకొని రమ్మనే నేను చెప్తున్నాను, తీసుకొని నమ్మనే నేను చెప్తున్నాను,
మీరు మీరిద్దరు కూడా రెండు క్వశ్చన్స్ వేశారు. ఒక మల్లీశ్వరి గారు, మల్లీశ్వరి గారు వన్ మినిట్
మేడం
అర్థమవుతుందా?
మీ మీ క్వశ్చన్కి వంశీ గారు,
మేడం ఒకే ఒక నిమిషం నేను మాట్లాడి వన్ వన్ మినిట్ ఎక్కువ తీసుకోను. మొదట మా సోదరిమణి ఉర్సు కంపెనీ గురించి అడిగింది. నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను, ఉర్సీ కంపెనీకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రూపాయికి ఇడ్లీ వచ్చిందో రాదో తెలియదు కానీ ఉర్సు లాంటి కంపెనీకి ఎకరాల్లో ల్యాండ్ వచ్చింది అంటున్నారు. సభాముఖంగా నేను పులివెందుల ఎమ్మెల్యేకి సవాల్ చేస్తున్నా, మా సోదరిమణికి సవాల్ చేస్తున్నాను. మీరు వాళ్ళు కొన్నట్టు ఎంఓయూ అన్నట్టు ఒక జీవో రిలీజ్ చేసిన ఏదైనా ఉంటే కాపీ ఇప్పుడు ప్రైమ్ నైన్ ద్వారా మీకు పంపించమని చెప్పండి. నేను రూపాయికే ఉర్సు కంపెనీకి ల్యాండ్ అలోకేట్ చేస్తున్నా, మీరు జీవో చెప్పండి.
మీరు కూడా ఉర్సా కంపెనీకి చెయ్యలేదు అనని వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే అడగండి.
ఒకటి రెండు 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 ఒక విషయం సోదరిమణి, నేను ఇంకోటి మేడం
మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారేమో అనుకున్నాను, కానీ వాళ్ళకు కూడా వంక పాడేసి నేను కూడా తానా తందానా అంటానంటే ఇంకెందుకండి డిబేట్. నేను అనుకున్నాను కాంగ్రెస్ వ్యక్తి వచ్చారు పాపం ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తారు, ప్రశ్నల వర్షం కురిపిస్తారు అని చెప్పేసి నేను అనుకున్నాను.
అయిపోయిందా అయిపోయిందా
కానీ మీరు చేస్తుంది ఏముందంటే తానా తందానా అంటున్నారు.
రైట్, నేను మాట్లాడొచ్చా నేను మాట్లాడొచ్చా?
ఇప్పుడు ex ex M L A Pulivendula Pulivendula M L A అంటున్నారు.
ఇందాక మా సోదరి ఇందాక ex-MLA కాదు, మరి తప్పే ఉంది తప్పే ఉంది తప్పే ఉంది
మనకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో మన పరిస్థితి ఏముంది?
మల్లీశ్వరి గారు మల్లీశ్వరి గారు ఒక విషయం అంటే ఇప్పుడు
మేడం. ఒకే షాపండి మేడం మేడం
మన పరిస్థితి ఏంది?
నేను చెప్పేది వినండి. ఇప్పుడు న్యాయంగా ఉంటే ఎవరైనా న్యాయం సైడ్
మన పరిస్థితి ఏంది కాంగ్రెస్ లో?
మేడం మేడం
మాట్లాడతారు.
అదే కాదండి,
ఇప్పుడు ఆయన కూడా అలాగే మాట్లాడుతున్నారు అంటే ఓకే,
నేనేమంటున్నాను, ఇందాక తెలుగుదేశం
కాదండి, ఈయన
ఆ పార్టీకి
పార్టీ
మాట్లాడకపోతే న్యాయం లేనట్ట?
నచ్చిండొచ్చు.
మేడం ఇందాక ఒకే ఒకే షాపండి అమ్మ, ఒకే షాగమ్మ అమ్మ, ఒకే షాగు అమ్మ, ఒకే షాగమ్మ అమ్మ, ఏమ్మా ఆపమ్మ ఒక విషయం.
ఈయన మాట్లాడకపోతే, బ్రదర్ మాట్లాడకపోతే న్యాయం లేనట్ట? కాదన్నా, వీళ్ళు మాట్లాడకపోతే న్యాయం లేదు అని అంటే ఎలాగవుతుందన్నా?
ఇందాక మా సోదరి మణి మేడం మేడం
ఇప్పుడు వాళ్ళు చేసే పనులు ఆయనకు నచ్చి మాట్లాడుతున్నారేమో,
నచ్చి మాట్లాడుతున్నారు.
మేడం మేడం మేడం
అది ఆయన వ్యక్తిగత అభిప్రాయమా
మనకేం తెలుసు.
సో మేడం ఆగు, మా సోదరిమణి ఇందాక తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేసింది.
లేకపోతే పార్టీ అభిప్రాయమా? సార్ మీ వ్యక్తి బ్రదర్ బ్రదర్ మీ వ్యక్తిగత అభిప్రాయమా, ఇది పార్టీ స్టాండా?
ఏది యరపతినేని యరపతినేని శ్రీనివాస్ గారు, మేడం ఆగండి ఒకసారి, యరపతినేని శ్రీనివాసరావు గారి మీద ఆరోపణలు చేసింది.
ఒక్కటి బ్రదర్, మీ వ్యక్తిగత అభిప్రాయమా పార్టీ అభిప్రాయమా మీరు చెప్పేది?
నేను చెప్పేది పార్టీ అభిప్రాయం, చేతైతే మీరు చూసుకోండి.
మీరు చెప్పేది పార్టీ అభిప్రాయమా?
ఇంకోటి నేనేం చెప్తున్నా వినండి, మరి మీరు చెప్పేది మీ పార్టీ అభిప్రాయం కదా, మరి మీరు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అవునా కాదు నాకు తెలీదు, మీరు అఫీషియల్ స్పోక్స్ పర్సనా?
మీరు చెప్పేది పార్టీ అభిప్రాయమా? నా పార్టీదే, నా పార్టీదే. మరి కాదు, మరి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి
మీ
రైట్ రైట్
ప్రభుత్వాన్ని అడగకుండా ప్రభుత్వానికి సపోర్ట్ మాట్లాడుతున్నారు.
ఇంకోటి మేడం, నేను ఇందాకేం చెప్పాను, మా సోదరిమణి
ఓహో, మీరు కూడా ఉన్నారనమాట అందులో.
చెప్పండి
అయితే ఓకే ఫైన్,
మా ఒక ఆగు,
చెప్పండి.
అర్థమైంది.
మా సోదరిమణి ఇందాకన్నట్టు తెలుగుదేశం పార్టీ సోదరుల గురించి చెప్పడం జరిగింది. అవును, యరపతినేని గారు డిమాండ్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. నేను యాక్సెప్ట్ చేసి అవును నిజమే కదా అన్నాను. అలాగే ఇంకొక మంత్రి, ఎక్స్ మంత్రి కియా పరిశ్రమ దగ్గరికి వెళ్ళి ఇచ్చేయడం ఉంది.
అవును మాట్లాడారు
నేను ఇంకొక అడుగు ముందుకేసి కూడా జేసీ ప్రజెన్స్ కూడా తన్నుకున్నారు.
ఆ విషయంలో మిమ్మల్ని హర్షిస్తారు,
మేము మేము చెప్పుకున్నాం, ఎందుకు అది నిజం కాబట్టి మేము చెప్పినాం. మీరు చెప్పిన అబద్ధాలు మొత్తం మేము చెప్పాల్సిన అవసరం లేదు కదా.
హర్షిస్తారు ఆ విషయంలో. ఆ విషయంలో కాదండి, నేను ఆ ఒక్క విషయంలోనే నేను అసలు యాక్చువల్గా మిమ్మల్ని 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 హర్షించేదే, మిమ్మల్ని
మీకు పదకొండు సీట్లు వచ్చింది అందుకే కదా. ఒక అమ్మ ఒక విషయం ఆగమ్మా, మీకు టైం అయిపోయింది కదా, నాకు టైం తక్కువ ఉంది, నా
మల్లీశ్వరి గారు,
హర్షించేదేనండి,
టైం తక్కువ ఉంది
వంశీ గారు, వంశీ
మిమ్మల్ని
ఆగండి,
గారు కూడా మాట్లాడాలి.
హర్షించే టైమే, మిమ్మల్ని
నా టైం తక్కువ ఉంది మీరు ఆగండి.
One minute one minute
హర్షించే టైమే,
ఇంకోటి
Nagarjuna గారు,
మిమ్మల్ని హర్షించే
ఉర్సు కంపెనీ గురించి చెప్పడం జరిగింది,
మల్లీశ్వరి గారు ప్లీజ్ వెయిట్ ప్లీజ్.
టైమే.
ఉర్సు కంపెనీ గురించి చెప్పడం జరిగింది. ఉర్సు కంపెనీ వీళ్ళు ఆరోపణలు చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఉర్సు కంపెనీ ఓనర్ నెంబర్ తీసుకొని ఓనర్ కూడా కాల్ చేయడం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే, మేము ఒక నలుగురు పార్ట్నర్స్ కలిపి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వచ్చినాం అని చెప్పారు. వాళ్ళ నలుగురు పార్ట్నర్స్ కలిపి ఇన్వెస్ట్మెంట్ పెడతంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ కంపెనీ కాదు అది. వాళ్ళు తలా ఒక రూపాయి వేసుకొని నాలుగు రూపాయలు అయితే నాలుగు రూపాయలు పెట్టి కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు ఒక కంపెనీ ఇన్కార్పొరేట్ చేయరా?
చేయడానికి ఏదో ఒక రిజిస్టర్ అడ్రస్ పెట్టాలి కదా. వాళ్ళు ఇక్కడ ల్యాండ్ ఎందుకు అడిగారు? మేము ఆ కంపెనీ ఎస్టాబ్లిష్ స్టార్టింగ్ ఇక్కడే పెడదాం, ఇక్కడే మేము బిల్డింగ్ కడదాం అనుకున్నాం, అందుకే మేము ల్యాండ్ అలొకేషన్ అడిగాం గవర్నమెంట్కి. మాకు ఎక్కడ రూపాయికి ఇస్తా అని చెప్పలా, యాభై లక్షలు కోటి రూపాయల చిల్లరకు ఒక ఎకరం మాకు ఇస్తా అని చెప్పారు. అది అక్కడ మా సాధారణ రేటు కూడా అంతే ఉంది అని చెప్పి మేము అడగడం చెప్పింది, నాకు చెప్పడం జరిగింది.
ఏనా జీవో ఉందా సార్? సార్ జీవో సార్
ఓకే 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 వంశీ గారితో మాట్లాడదాం, టైం లేదు టైం లేదు.
మే మే మేడం లైక్ క్లారిటీ ఇవ్వండి, నేను క్లారిటీ ఇవ్వాలి.
ఇవ్వండి.
రూపాయికే రూపాయికే ఉర్సు కంపెనీ ల్యాండ్ ఇస్తా అని చెప్పి జీవో ఎక్కడా లేదు. ఎందుకంటే వాళ్ళు అడిగింది యాభై లక్షలు కోటి రూపాయలకి ఇస్తా అని చెప్పారు. ముందుకు వచ్చిన తర్వాత గవర్నమెంట్ సుముఖత ఉన్న తర్వాత వీళ్ళు టీసీఎస్కి ఏదైతే రూపాయికి ల్యాండ్ ఇస్తా అన్న తర్వాత అప్పుడు ఎలిగేషన్ వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఎక్కడ ఏ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయాలా?
Okay okay.
GO ఉంటే.